ఆహా సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో.
సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా.
ప్రత్యేక రాష్ట్రం తెచ్చినోడు, పండుగల్లే పల్లెకొచ్చినోడు, జనమంతా జై కొట్టి పలికటి పేరు జనము బిడ్డ మన కేసీఆర్. సారే మన సారే చల్
సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా.
ఏండ్ల నుండి వెనక బాటు చూసిండు, ఎత్తుకున్నాడమ్మ గులాబీ జెండా. సావు నోటిలోన తలపెట్టినాడు, స్వరాష్ట్ర పొద్దై వర్ధిల్లినాడు. పథకాలు ఎన్నో పంచినాడమ్మా, ప్రజల గుండెల్లోన నిలిసినాడమ్మ. రెండు వేలు ఇచ్చే పింఛను నేడు ఐదు వేలకు పెంచుతానండు.
ఐదు వేలకు పెంచుతానండు.
కళ్యాణ లక్ష్మితో కన్న తండ్రై కొట్టమిచ్చి కాళ్ళు కడిగిండయో కేసీఆర్. ప్రతి ఇంటికి ధీమా అందించునే ఐదు లక్షల బీమా. సారే మన సారే
పెద్ద సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా.
ఆహా సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో.
సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా.
ప్రత్యేక రాష్ట్రం తెచ్చినోడు, పండుగల్లే పల్లెకొచ్చినోడు, జనమంతా జై కొట్టి పలికటి పేరు జనము బిడ్డ మన కేసీఆర్. సారే మన సారే చల్
సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా.
ఏండ్ల నుండి వెనక బాటు చూసిండు, ఎత్తుకున్నాడమ్మ గులాబీ జెండా. సావు నోటిలోన తలపెట్టినాడు, స్వరాష్ట్ర పొద్దై వర్ధిల్లినాడు. పథకాలు ఎన్నో పంచినాడమ్మా, ప్రజల గుండెల్లోన నిలిసినాడమ్మ. రెండు వేలు ఇచ్చే పింఛను నేడు ఐదు వేలకు పెంచుతానండు.
ఐదు వేలకు పెంచుతానంటూ
కళ్యాణ లక్ష్మితో కన్న తండ్రై కొట్టమిచ్చి కాళ్ళు కడిగిండయో కేసీఆర్ ప్రతి ఇంటికి ధీమా అందించునే ఐదు లక్షల బీమా. సారే మన సారే
పెద్ద సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్లా మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా.
ఆహా సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్లా మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో.
సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్లా మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా.
ప్రత్యేక రాష్ట్రం తెచ్చినోడు, పండుగల్లే పల్లెకొచ్చినోడు, జనమంతా జై కొట్టి పలికటి పేరు జనము బిడ్డ మన కేసీఆర్. సారే మన సారే చల్
సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్లా మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా.
ఏండ్ల నుండి వెనక బాటు చూసిండు, ఎత్తుకున్నాడమ్మ గులాబీ జెండా. సావు నోటిలోన తలపెట్టినాడు, స్వరాష్ట్ర పొద్దై వర్ధిల్లినాడు. పథకాలు ఎన్నో పంచినాడమ్మా, ప్రజల గుండెల్లోన నిలిసినాడమ్మ. రెండు వేలు ఇచ్చే పింఛను నేడు ఐదు వేలకు పెంచుతానండు.
ఐదు వేలకు పెంచుతానంటూ
కళ్యాణ లక్ష్మితో కన్న తండ్రై కొట్టమిచ్చి కాళ్ళు కడిగిండయో కేసీఆర్ ప్రతి ఇంటికి ధీమా అందించునే ఐదు లక్షల బీమా. సారే మన సారే
పెద్ద సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్లా మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా.
ఆహా సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్లా మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో.
సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్లా మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ.
జిల్లలల్లా.
ప్రత్యేక రాష్ట్రం తెచ్చినోడు, పండుగల్లే పల్లెకొచ్చినోడు, జనమంతా జై కొట్టి పలికటి పేరు జనము బిడ్డ మన కేసీఆర్. సారే మన సారే చల్
సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా.
ఏండ్ల నుండి వెనక బాటు చూసిండు, ఎత్తుకున్నాడమ్మ గులాబీ జెండా, సావు నోటిలోన తలపెట్టినాడు, స్వరాష్ట్ర పొద్దై వర్ధిల్లినాడు. పథకాలు ఎన్నో పంచినాడమ్మా, ప్రజల గుండెల్లోన నిలిసినాడమ్మ. రెండు వేలు ఇచ్చే పింఛను నేడు ఐదు వేలకు పెంచుతానండు.
ఐదు వేలకు పెంచుతానంటూ.
కళ్యాణ లక్ష్మితో కన్న తండ్రై కట్టమిచ్చి కాళ్ళు కడిగిండయో కేసీఆర్ ప్రతి ఇంటికి ధీమా అందించునే ఐదు లక్షల బీమా. సారే మన సారే
పెద్ద సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా.
ఆహా సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో.
సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా.
ప్రత్యేక రాష్ట్రం తెచ్చినోడు, పండుగల్లే పల్లెకొచ్చినోడు, జనమంతా జై కొట్టి పలికటి పేరు జనము బిడ్డ మన కేసీఆర్. సారే మన సారే చల్
సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా.
ఏండ్ల నుండి వెనక బాటు చూసిండు, ఎత్తుకున్నాడమ్మ.
ఈరోజు నిజామాబాద్ అర్బన్లోని నాందేవ్ వాడ గల ముప్పై ఆరు డివిజన్లో ఇంటింటికి ప్రచారం చేయడం జరిగింది. ఈ ప్రచారంలో ప్రజలు BRS పార్టీకి కేసీఆర్ లేని లోటును స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నారు. మోసపూరితమైన హామీలతో ఓట్లు దండుకున్న పార్టీలను ఓడగొట్టి అటు ఢిల్లీ గులాములను, గుజరాత్ గులాములను, ఢిల్లీ బానిసలకు తొత్తులుగా ఉండొద్దని కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరచాలని ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఎక్కడ వెళ్ళినా కానీ కేసీఆర్ గవర్నమెంట్ లేదనేది ఊహించుకోలేకపోతున్నారు. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉంటేనే ప్రజలకు అన్ని విధాలుగా ఆదుకుంటారని నమ్ముతున్నారు.
ఏదైతే ఉచిత హామీలు ఇచ్చిర్రో అవన్నీ నెరవేరడం లేదని తీవ్ర నిరాశకు గురవుతున్నారు ప్రజలు. అందుకే మన బాజిరెడ్డి గోవర్ధన్ గోవర్ధన్ గారికి ఓట్లు వేసి కారు గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాము. ఏదైతే అరవింద్ దేవుళ్ళ పేరు చెప్పుకుంటా ఓట్లు అడుగుతూ ఉన్నాడో అది దుర్మార్గము. వాడికి బుద్ధి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. ఇంతకుముందు కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఇట్లనే పసుపు బోర్డు పేరు చెప్పి నమ్మించి ఓట్లు వేయించుకొని ఐదు సంవత్సరాల ఇంతవరకు ఎటువంటి పనులు చేయలేదు. మళ్ళీ రాముని పేరు చెప్పుకొని మోడీ పేరు చెప్పుకొని ఓట్లు అడుగుతున్నారు. మోడీకి ఓటు అడిగే హక్కు కూడా లేదు. ఈ ఐదు సంవత్సరం పది సంవత్సరాల కాలంలో మోడీ ఏం చేసిండో అని ప్రజలకు వివరించారు. ఒక పది పనులు కూడా చేయలేకపోయిండు. కేసీఆర్ గారు చెప్పుకుంటా పోతే వందల వేల పనులు చేసిండు. కేసీఆర్ గారి పనులను ప్రజలు బ్రహ్మరథం పట్టి మళ్ళీ ఈ రెండు సీట్లు ఉన్నప్పుడే తెలంగాణ సాధి రెండు సీట్లు ఉన్నప్పుడే తెలంగాణ సాధించిన కేసీఆర్ గారికి పది సీట్లు ఇవ్వడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు ఎన్నికల సమీపిస్తున్న ఎన్నికల సమ ఎన్నికల సమయంలో కూడా కరెంటు తీవ్ర గురవుతుంది. ఓట్లు వేసుకున్న తర్వాత కరెంటు పూర్తిగా ఉండలేకపోతుంది. అందుకే ప్రజలు ఒకసారి ఆలోచించి కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరిచి బాజిరెడ్డి గారి గోవర్ధన్ అన్నకు కారు గుర్తుకు రెండో నంబర్కు ఓటేసి రెండో నంబర్ గుర్తు మీద ఓటేసి బాజిరెడ్డి గోవర్ధన్ గారి నాయకత్వాన్ని బలపరచాలని, కేసీఆర్ గారిని గెలిపించాలని కోరుతా ఉన్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం.